Hi friends, welcome to my channel. Telangana టీనేజ్ బాలికల కోసం సరికొత్త కార్యక్రమం అయితే ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోందండి. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహిళా సాధికారికతో పాటు వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ప్రభుత్వాలు స్వయం సహాయక సంఘాలను అయితే ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. వీటి ద్వారా మహిళలకు ఎంతో మేలు జరుగుతుండడంతో తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. మహిళా స్వయం సహాయక సంఘాలు మాదిరిగానే టీనేజ్ అనగానే కిషోర బాలికల కోసం స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేయాలని భావిస్తోంది. వీటికి స్నేహ అని పేరు కూడా పెట్టిందండి గవర్నమెంట్ వాళ్ళు. ఇక పద్నాలుగేళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్ల మధ్య వయసున్న బాలికలు వీటిలో సభ్యులుగా అయితే ఉంటారు. ఈ సంఘాల ద్వారా టీనేజ్ అమ్మాయిలకు గుడ్ టచ్, అలాగే బ్యాడ్ టచ్, ఇంకా విద్య, ఆరోగ్యం, పౌష్టికాహారం, సామాజిక చైతన్యం, నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం పెంపొందించడం మాత్రమే కాక బాల్య వివాహాలను కూడా అరికట్టడంపై అవగాహన కల్పించాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. అలానే దీన్ని బేటీ బచావో బేటీ పడావో, ఇక పోలీస్ శాఖ వచ్చి ఆపరేషన్ స్మైల్ ముస్కాన్, రాష్ట్రీయ కిషోర సంస్థ కార్యక్రమం, ఇక ఇందిరా మహిళా శక్తి విద్య, వైద్య శాఖలతో పాటు మరికొన్ని ఇతర డిపార్ట్మెంట్లతో పాటుగా పలు స్వచ్ఛంద సంస్థలతో ఈ సంఘాలను అనుసంధానం అయితే చేయనున్నారు. అంటే వాళ్ళు ఆ సంఘాల నుంచి వచ్చి వీరికి అవగాహన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉంటారండి నెలకి ఒక రెండు సార్లు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల మంది యుక్త వయస్సు బాలికలు అయితే ఉన్నారు తెలంగాణలో. ఇక వీరిలో స్కూళ్ళు, కాలేజీలు చదువుతున్న వారు మాత్రమే కాకుండా ఇళ్ల దగ్గర కూడా ఉండేవారు చాలా మందే ఉన్నారు. ఇక వీరందరినీ కలిపి కిషోర బాలికల సంఘాలను ఏర్పాటు చేయబోతున్నారు. ప్రతి గ్రూప్ లో ఐదు మంది నుంచి ఇరవై మంది వరకు సభ్యులను అయితే ఉంచుతారండి. ఇక దీనిలో భాగంగా అంగన్వాడీ మహిళా సంఘాల సభ్యులు ప్రతి గ్రామంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్న కిషోర బాలికలను గుర్తించి వారి జాబితానైతే తయారు చేస్తున్నారు. ఆ తర్వాత వీరిలో ఐదు నుంచి ఇరవై మంది బాలికలతో ఒక గ్రూప్ అయితే ఏర్పాటు చేయనున్నారు. అదనంగా ఒకవేళ సభ్యులు ఉంటే వారి కోసం ఇంకొక గ్రూప్ ఏర్పాటు కూడా చేస్తారు. బాలికలు వారి తల్లిదండ్రులతో మాట్లాడి వారి నుంచి అనుమతి పొందిన తర్వాతనే అమ్మాయిలను ఈ సంస్థలో అయితే చేర్చుకుంటున్నారండి. ఇక బాలికా సంఘాలు ప్రతి నెల రెండు సార్లు సమావేశాలు అయితే నిర్వహించాలనేసి చెప్తున్నారు. రెండవ శనివారం లేదా ఆదివారం, నాలుగవ శనివారం లేదా ఆదివారం సమావేశాలు అయితే నిర్వహిస్తారు. డ్రాప్ అవుట్ విద్యార్థులు ఉంటే వారికి ఉచితంగా విద్య అంది అందించడంతో పాటు అవసరమైన సహాయం కూడా చేస్తారు. అంటే చదువు ఎవరన్నా ఆపేసి ఉంటే మధ్యలో వాళ్ళకి ఉచితంగా విద్య కూడా అందించడంతో పాటు సహాయం కూడా చేస్తామని చెప్తోంది. ఇక ఈ సమావేశాల్లో బాలికలకు వ్యక్తిగత పరిశుభ్రత, సామాజిక భద్రత, అలాగే ఆర్థిక అభివృద్ధి, కెరీర్ గైడెన్స్ వంటి అంశాలపై మార్గనిర్దేశం అయితే చేస్తారండి. రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో తప్పకుండా ఒక కిషోర్ బాలికల సంఘం ఉండేలా ప్రభుత్వం ప్రణాళిక అయితే రెడీ చేస్తుంది. ఇప్పటికే వరంగల్, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో దీన్ని దీనికోసం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన స్నేహ సంఘాలను స్థాపించింది. ప్రస్తుతం ఈ రెండు జిల్లాల్లో కలిపి ఆరు వందల యాభై కిషోర్ బాలికల సంఘాలు ఉన్నాయి. త్వరలోనే వీటిని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేలాగా అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.